Pakistan Army Chief Asim Munir అతను అమెరికా పర్యటనలో ఉన్నారు. అమెరికా పర్యటనలో ఉన్న అసీం మునీర్ అమెరికా గడ్డ మీద నుంచే భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడ్డారు. భారత్ని రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ ఒక అణ్వాయుధ దేశమని, అవసరమైతే అణుదాడికి దిగుతాము అంటూ భారత్ని బెదిరిస్తూనే తాము నాశనమైతే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ కూడా అసీం మునీర్ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అసలు ఏ సందర్భంలో ఆసిమ్ మునీర్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, ఏం జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మాతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం, పాక్ ఆర్మీ చీఫ్ పిచ్చి ప్రేలాపనలు. అమెరికా పర్యటనలో ఉన్నటువంటి పాకిస్తాన్ సైన్యాధిపతి అసీం మునీర్ అక్కడి నుంచే భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. తమది అణ్వాయుధ దేశమని, అవసరమైతే అణుయుద్ధానికి మేము దిగుతామంటూ కూడా బహిరంగంగా భారత్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. తాము నాశనం అయితే తమతో పాటుగా సగం ప్రపంచాన్ని పతనం వైపునకు తీసుకువెళ్తామంటూ అసీం మునీర్ పిచ్చి ప్రేలాపనలు పేలారు. ఫ్లోరిడాలోని టాంపాలో ఓ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆసిమ్ మునీర్ అక్కడ పాక్ పౌరులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. ఈ సందర్భంగా భారత్పై మరోసారి నోరు పారజేసుకున్నారు. సింధు నదిపై భారత్ డ్యాములు నిర్మించే వరకు మేము ఎదురు చూస్తాం, మా వద్ద క్షిపణులకే లోటు లేదు, వారు కట్టేటువంటి ఆనకట్టలను 10 క్షిపణులతో పేల్చేస్తాం, మాది అణ్వాయుధ సామర్థ్యం కలిగినటువంటి దేశం, ఒకవేళ భవిష్యత్తులో న్యూఢిల్లీ నుంచి మా అస్తిత్వానికి ముప్పు ఎదురైతే మాతో పాటుగా సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు అసీం మునీర్ చేశారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే పాకిస్తాన్ అనేది ఒక అణ్వాయుధ దేశం అని, అవసరమైతే అణుయుద్ధానికి దిగుతాం అంటూ కూడా Pakistan Army Chief Asim Munir అతను భారత్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా మేము నాశనం అయితే, అంటే పాకిస్తాన్ నాశనం అయితే సగం ప్రపంచాన్ని మేము నాశనం చేస్తామంటూ కూడా ఆయన బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. దానికి తోడు భారత్ కనుక సింధు నది మీద డ్యాములు నిర్మిస్తే నిర్మించేంత వరకు మేము ఎదురు చూస్తాం, భారత్ ఎప్పుడైతే సింధు నది మీద డ్యాములు నిర్మిస్తుందో, నిర్మించడం పూర్తయిన తర్వాత మా దగ్గర ఉన్నటువంటి క్షిపణులతో 10 క్షిపణులతో ఆ డ్యాములను కూల్చేస్తాం అంటూ ఆయన రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటుగా మాది అణ్వాయుధ సామర్థ్యం కలిగినటువంటి దేశం, ఒకవేళ భవిష్యత్తులో న్యూఢిల్లీ నుంచి మా అస్తిత్వానికి ముప్పు ఎదురైతే మాతో పాటుగా సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామంటూ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు అసీం మునీర్ చేశారు. ఈ అసీం మునీర్ గతంలో ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు చోటు చేసుకున్నటువంటి నేపథ్యంలో మన దెబ్బకి, అంటే భారత భద్రతా బలగాలు చేపట్టినటువంటి మెరుపు దాడుల దెబ్బకి కాలబేరానికి వచ్చినటువంటి వ్యక్తి ఇతను అసీం మునీర్. అసలు భారత్ చేస్తున్నటువంటి దాడులు తట్టుకోలేక అసీం మునీర్ బంకర్లో దాక్కున్నటువంటి సందర్భం. దాంతోపాటుగా అసలు దేశాన్నే వదిలి అతను అతని కుటుంబ సభ్యులు విదేశాల్లో తలదాచుకునేటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్ని అసీం మునీర్ మర్చిపోయి ఇటువంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారు. నిజంగా భారత భద్రతా బలగాలు చేసినటువంటి మెరుపు దాడులకు గుర్తు తెచ్చుకుంటే అతను ప్యాంటు తడిసిపోవడం అయితే ఖాయం. కానీ వాటన్నింటినీ పక్కన పెట్టి అసలు ఫ్లోరిడాలోని టాంపాలో ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అసీం మునీర్ అక్కడ పాక్ పౌరులను ఉద్దేశించి ఆయన రెచ్చగొట్టేటువంటి ఈ వ్యాఖ్యలు చేశారు భారత్ మీద. భారత్ మీద మరోసారి నోరు పారు చేసుకున్నారు. సింధు నది పైన భారత డ్యాములు కనుక నిర్మిస్తే నిర్మించేంత వరకు ఎదురు చూస్తాం, మా వద్ద ఉన్నటువంటి క్షిపణులను ఆ ఆనకట్టలను కూల్చేందుకు ఉపయోగిస్తామంటూ కూడా అతను చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. దీని మీద భారత భద్రతా బలగాలతో పాటుగా భారత ప్రభుత్వం కూడా తీవ్రంగా అంటే ఖండించింది. దీన్ని ఖండించి హెచ్చరించేటువంటి ప్రయత్నం కూడా చేసింది. నీ బెదిరింపులకు, నీ ఉడత బెదిరింపులకి ఇక్కడ భయపడేవారు ఎవరు లేరు అంటూ కూడా భారత భద్రతా బలగాలతో పాటుగా భారత ప్రభుత్వం కూడా వారిని హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేసింది. అమెరికా గడ్డ నుంచి ఓ దేశంపై మరో దేశం ఇలా అణుబెదిరింపులకు పాల్పడడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఈ కార్యక్రమానికి పాకిస్తాన్ సంతతికి చెందినటువంటి పౌరులతో పాటుగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోరెన్స్ ప్రతినిధులు కూడా హాజరైనట్లుగా తెలుస్తోంది. ఈ సమావేశం లోపలికి ఫోన్లు, డిజిటల్ పరికరాలను అనుమతించలేదని సమాచారం అందుతుంది. ఈ సందర్భంగా భారత్ పాక్ ఉద్రిక్తతలను మునీర్ తన ప్రసంగంలో ప్రస్తావించినట్లుగా తెలుస్తోంది. అసీం మునీర్ అమెరికా వెళ్లడం 2 నెలల్లో ఇది రెండోసారి. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ తర్వాత అగ్రరాజ్య అధ్యక్షుడైనటువంటి ట్రంప్ ఇచ్చినటువంటి విందులో పాక్ ఆర్మీ చీఫ్ పాల్గొనడం జరిగింది. ఆ తర్వాతే నిజంగా ఉగ్రమూకలు ఈ జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ వ్యాలీలో ఈ పెహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడడం, దానికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లోని అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపుదాడులు చేయడం, ఆ మెరుపుదాడుల్లో జైషే మహమ్మద్ అలాగే లష్కర్ ఏ తోయిబా వంటి ఉగ్రవాద సంస్థల స్థావరాలు నేలమట్టం అవడం, ఆ మెరుపుదాడుల్లో 100 నుంచి 150 మంది ఈ రెండు సంస్థలకు చెందినటువంటి ఆ ఉగ్రవాదులు హతమవడం, ఇవన్నీ మనం చూసాం. ఆ తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొనడం, భారత్ మీద పాకిస్తాన్ పదే పదే ఇలా రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేయడం, కయ్యానికి కాలు దువ్వడం, దాడులకు పాల్పడడం, దాన్ని భారత భద్రతా బలగాలు నిజంగా చాకచక్యంగా తిప్పికొట్టడం, ఇవన్నీ మనం చూసాం. దాంతోపాటుగా అసలు పాకిస్తాన్ ఎయిర్ బేస్లని భారత భద్రతా బలగాలు చాకచక్యంగా మట్టుబెట్టడం, అంటే లేపేయడం మనం చూసాం. సో పాకిస్తాన్కి భారీగా నష్టం వాటిల్లుతున్నటువంటి నేపథ్యంలో తట్టుకోలేనటువంటి పాక్ ప్రభుత్వం, పాక్ అధికారులు భారత ప్రతినిధులతో కాలబేరానికి వచ్చారు. ఆ తర్వాత సీజ్ ఫైర్ ఒప్పందం జరిగింది, కాల్పుల విరమణ చేయడం జరిగింది. అయితే దీని మీద డొనాల్డ్ ట్రంప్ నిజంగా భారత్ పాకిస్తాన్ల మధ్య అణుయుద్ధం వచ్చేది, ఆ అణుయుద్ధాన్ని నేనే ఆపాను, వాణిజ్య ఒప్పందం పేరుతో నేనే ఆ యుద్ధాన్ని ఆపడం జరిగింది అంటూ కూడా ఆయన కూడా అప్పుడు పిచ్చి ప్రేలేపనలు అయితే చేశారు. సేమ్ ఇప్పుడు అవి మర్చినటువంటి అసీం మునీర్ కూడా, అంటే గతంలో నిజంగా భారత్ దెబ్బకి విలవిల్లాడినటువంటి పాకిస్తాన్ ఆ పరిస్థితులను మర్చిపోయింది కాబట్టి అసీం మునీర్ అయితే ఇటువంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తూ ఉన్నారు. ఆర్మీ చీఫ్ అంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ గతంలో డొనాల్డ్ ట్రంప్ని కలిసినటువంటి సందర్భంగా అమెరికా అధ్యక్షుడికి నోబెల్ బహుమతి ఇవ్వాలంటూ కూడా అధికారికంగా ప్రతిపాదించారు. భారత్ మీద ట్రంప్ సుంకాల భారం మోపుతున్నటువంటి వేళ మునీర్ అమెరికాలో పర్యటిస్తుండడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు పాక్ తదుపరి అధ్యక్ష పదవి రేసులో అసీం మునీర్ ఉన్నట్లుగా ప్రముఖంగా వినిపిస్తోంది. సో నిజంగా పాకిస్తాన్లో చూసుకున్నట్లయితే పాకిస్తాన్లో పాకిస్తాన్ ప్రధాని కంటే కూడా అక్కడ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కే ఎక్కువ అధికారం ఉంటుంది. అంటే వాళ్ళ అనఫిషియల్గా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కే ఎక్కువ బలం ఉంటుంది, బలగా ఉంటుంది. కాబట్టి ఈసారి పాకిస్తాన్ ప్రధాన రేసులో అసీం మునీర్ ఉన్నట్లుగా తెలుస్తోంది. అదైతే నిజంగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ నిజంగా భారత్ను ఉద్దేశించి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ చేసినటువంటి ఈ రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తీవ్ర వివాదంగా మారి ఇప్పుడు భారత్ కూడా అతని వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు అంటూ అతన్ని హెచ్చరించేటువంటి పరిస్థితి అయితే ఉంది. నిజంగా అతని ఉడుతూపులకి ఎవరు భయపడాల్సినటువంటి అవసరం అయితే ఇక్కడ లేదు. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే అణ్వాయుధాలు పాకిస్తాన్లో ఎన్ని ఉన్నాయో అంతకంటే భారత్లో ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు పాకిస్తాన్ బెదిరింపులకు భారత్ భయపడాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు అని అయితే మన అంతర్జాతీయ విశ్లేషకులు అయితే తెలియజేస్తున్నారు. Thank you so much.